Hello friends, good morning. మన అఖండ భారత యాత్రలో డే నంబర్ 68కి స్వాగతం. ఈ రోజు నేను మీకు మన దేశంలో ఉన్న చాలా అద్భుతమైన ప్లేసెస్ Langza, Hikkim, Komic ఈ ప్లేసెస్ ని చూపించబోతున్నాను. అక్కడ వచ్చేసి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వాహనాలు వెళ్ళే ఒక గ్రామము, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పోస్ట్ ఆఫీసు, ఇంకా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చోట ఒకప్పట్లో సముద్రం ఉన్న ప్రాంతము, ఇప్పుడు ఆ సముద్రం ఎండిపోయి అక్కడన్ని ఫాజిల్స్ లాగా ఏర్పడ్డాయి. అవన్నీ నేను మీకు ఈ రోజు వీడియోలో చూపించబోతున్నాను. చాలా రోజుల నుంచి నేను మీకు మంచు చూపిస్తా ఉన్నాను కదా, అందుకు ఈ రోజు నేను మీకు ఈ మూడు విచిత్రమైన ప్లేసెస్ అయితే చూపించబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. వీడియోని చివరి దాకా చూడండి. వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మనం రాత్రి ఉన్న హోమ్ స్టే ఇదనమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్. చుట్టూ కూడా ఇక్కడ కూడా మంచు పర్వతాలు ఉంటాయి. ప్రతిరోజు ఒకరికి 1200 రూపాయలు. ఆ డబ్బులలోకి డిన్నర్, బ్రేక్ఫాస్ట్ ఉంటది. బ్రేక్ఫాస్ట్ లో వచ్చేసి ఆలు పరోటా ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ ఏరియా. ఇక్కడ వచ్చేసి ఆ బుకారి అని చెప్పాను కదా, స్టవ్ అది కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ తినేకి మనం ఏమన్నా రాత్రిపూట ల్యాప్టాప్ తీసుకొని ఎడిటింగ్ చేసుకోవాలంటే కూడా ఇక్కడ చేసుకోవచ్చు. ప్లగ్స్ అవి కూడా ఉంటాయి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పెట్రోల్ బంక్ కి మనం ఇప్పుడు వచ్చినాం అనమాట. అది వచ్చేసి స్పితి వ్యాలీలోని Kaza అనే ఊర్లో ఉంది. చూపిస్తాను చూడండి. దీని హైట్ వచ్చేసి 12,270 అడుగులు. ఇక్కడ డీజిల్ పట్టించేసి మనమైతే ఇప్పుడు వెళ్ళబోతున్నాము Langza అనే ప్లేస్ కి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఊరు విశేషాలని నేను మీకు చెప్తాను. వెళ్ళే దారిలో అద్భుతమైన సీనరీస్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసేయండి. మనం ఇప్పుడు Langza అనే ఒక చిన్న గ్రామానికి అయితే వచ్చామన్నమాట. మన కారుని ఇక్కడ పార్క్ చేసాము. ఇక్కడ చూస్తే ఇక్కడ కొన్ని ఇండ్లు ఉన్నాయి. ఇటు చూసారంటే ఒక కేఫే. తర్వాత మీరు ఇటు చూసారంటే దూరంగా కొండ కింద కనిపిస్తా ఉన్నాయా, అక్కడ కొన్ని ఇండ్లు ఉన్నాయి. అన్ని ఇళ్లలో కలిపి 100 మంది లోపల జనాలు ఉంటారు ఇక్కడ. ఈ ఊరికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ సముద్రం లోపల జీవించే జీవజాతులు ఉంటాయి కదా, చేపలు, ఎండ్రకాయలు, నత్తగుల్లలు, ఆలుచిప్పలు, పెద్ద పెద్ద తిమింగలాలు, అటువంటి సముద్రంలో నివసించే జీవజాతులకు సంబంధించిన శిలాజాలు అంటే ఫాజిల్స్ ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ఇది వచ్చేసి సముద్ర మట్టానికి దాదాపు 14,000 అడుగుల హైట్లో ఉంది. సో ఇక్కడ సముద్రంలో ఉండే జీవులు, వాటికి సంబంధించిన శిలాజాలు ఇక్కడికి ఎలా వచ్చాయనేసి ఒక పెద్ద క్వశ్చన్ ఉండిపోతుంది మనకి. మన ఖండాలు ఉన్నాయి కదా, మన భారతదేశము, ఆసియా, యూరప్, అమెరికా, ఈ ఖండాలన్నీ భూమి మీద ఉన్న టెక్టానిక్ ప్లేట్స్ అనే వాటిపైన అయితే ఉన్నాయి. ఈ టెక్టానిక్ ప్లేట్స్ కింద వచ్చేసి లావా ద్రవ రూపంలో అంటే లిక్విడ్ రూపంలో ఉంటది. ఆ లావా పైన ఈ టెక్టానిక్ ప్లేట్స్ అన్ని కంటిన్యూస్ గా కదులుతూ ఉంటాయన్నమాట, ఒక్కచోట ఉండవు. అలాగా మన భారతదేశం కింద ఉన్న టెక్టానిక్ ప్లేట్ వచ్చేసి ఏషియా ఖండానికి ఉన్న టెక్టానిక్ ప్లేట్ ని గుద్దుకుంది. ఆ గుద్దుకున్నప్పుడు ఈ రెండు టెక్టానిక్ ప్లేట్స్ మధ్య ఉన్న సముద్రం వచ్చేసి ఈ హిమాలయ పర్వతాలలో ఇరుక్కుపోయిందనమాట. ఆ సముద్రానికి వాటర్ వచ్చే దారి లేక కాలక్రమేణా కొన్ని లక్షల సంవత్సరాల కిందటైతే ఆ సముద్రం ఎండిపోయింది. సముద్రం ఎండిపోవడం వల్ల అందులో ఉన్న జీవజాతులన్నీ ఇక్కడ చనిపోయాయి. దాని తర్వాత ఒక మట్టి లేయరు, మళ్ళీ కొంచెం వాటర్ లేయరు, మళ్ళీ కొంచెం మట్టి లేయరు, సో ఇలాగా అవుతూ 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 మట్టి కింద ఈ సముద్రంలోని జీవజాతులన్నీ పూడ్చుకొని పోయినాయన్నమాట. అవే ఇక్కడ శిలాజాలుగా తయారైనాయి. మన భారతదేశంలో శిలాజాలు అంటే ఫాజిల్స్ ఇంత హైట్ లో ఉండడము చాలా ఆశ్చర్యకరమైన విషయము. ఆ శిలాజాలు వచ్చేసి ఈ ఊర్లో కుప్పలు తిప్పలుగా లభిస్తాయి. ఈ ఊరికి ఉన్న ఇంకొక విశేషం ఏంటంటే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఉన్న బుద్ధుని స్టాచ్యూ ఇక్కడే ఉందన్నమాట. ఇది వచ్చేసి 14,300 అడుగుల హైట్ లో ఉంది. ఈ రోజు వచ్చేసి నిజంగా చాలా లక్కీ డే అని చెప్పుకోవాలి. ఎందుకంటే నేను వచ్చేసి ఆ డౌన్ కనిపిస్తా ఉంది కదా మీకు, ఆ డౌన్కి వెళ్ళేసి మనకేమన్నా ఫాజిల్స్ కనిపిస్తాయేమో అనేసి వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఉన్నాను. ఒక లోకల్ ఆయన వచ్చాడు. బాబు అంత ఈజీగా అసలు కనిపించవు నాయన, చాలా టైం నువ్వు వెతకాల్సి ఉంటుంది, కొన్ని రోజులు వెతకాల్సి ఉంటుంది, నా దగ్గర ఒకటి ఉంది తీసుకో అనేసి ఆయన దగ్గర ఉన్న శిలాజాన్ని అయితే నాకు ఇచ్చాడనమాట. నేను వచ్చేసి ఎంత డబ్బులు ఇవ్వాలండి అని అంటే ఏం పర్లేదులే ఊరికే ఫ్రీగా తీసుకెళ్ళని చెప్పాడు. నేను వచ్చేసి దీన్ని మీలో ఒకరికి ఇవ్వబోతా ఉన్నాను. మీరు చేయాల్సిందంతా ఈ వీడియోకి లైక్ చేసి కమెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే. నేను మీలో ఒకరిని సెలెక్ట్ చేసుకునేసి దీన్ని నేను మీకు కొరియర్ చేసి పంపిస్తాను. 28 రాష్ట్రాలు, 6 కేంద్రపాలిత ప్రాంతాలు, 30,000కు పైగా కిలోమీటర్లు నా ఈ Oka Prayanam ఛానల్లో రాబోతున్నాయి. నా ఛానల్ పేరు Oka Prayanam అయినప్పటికీ నేను చేస్తున్న ఈ ప్రయాణం మాత్రం చాలా చాలా పెద్దది. ఈ ప్రయాణంలో నాకు మీ అందరి సపోర్టు చాలా ముఖ్యం. నాకు సపోర్ట్ చేయడానికి వీడియోని చివరి దాకా చూడండి, వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇక్కడ నుంచి వ్యూ ఒక్కసారి చూసేయండి, ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరదాం. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఏమన్నా తినాలి లేదంటే చాయ్ గీ లాంటివి ఏమన్నా తాగాలనుకుంటే కేఫేలు అయితే చాలానే ఉన్నాయి. ఇక్కడ ఒక కేఫే ఉంది, అక్కడ ఒక కేఫే ఉంది. ఇటు చూసారంటే ఆ బుద్ధుని విగ్రహం వెనకల ఇక్కడ కూడా ఇంకో కేఫే ఉంది. మేము వచ్చేసి ఇప్పుడు Komic అనే ఊరికి వెళ్తా ఉన్నాము. దారి మధ్యలో వచ్చేసి మంచు పైన ఎవరో నడిచినట్టయితే మన పాదం గుర్తులు ఉన్నాయి. మనిషి అయితే కాదు, కానీ నక్క అనుకుంటే నక్కకు అంత పెద్ద అడుగులు ఉండవు. సో వంటలు అనుకుంటే వంటలు ఇక్కడ ఉండలేవు అనమాట, బతకలేవు ఇక్కడ ఇంత చలిలో వంటలు. సో ఏమై ఉంటుందో నాకైతే అర్థం కావట్లేదు. ఒకవేళ మీకు ఆ జంతువు ఏందో తెలిస్తే కామెంట్లలో ఖచ్చితంగా పెట్టండి, మర్చిపోకుండా పెట్టండి. మనం వచ్చేసి ఇప్పుడు Komic అనే ఒక గ్రామానికి వెళ్తా ఉన్నాము. ఉమ్లింగ్లా కదా ప్రపంచంలోనే అత్యంత హైట్ అయిన రోడ్డు ఉండేది, కరెక్టే. ఉమ్లింగ్లా వచ్చేసి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వాహనాలు నడపగలిగే రోడ్డు ఉన్న ప్లేస్ అన్నమాట. కానీ Komic వచ్చేసి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వాహనాలు నడపగలిగే గ్రామం. అక్కడ మనుషులు నివసిస్తారు, కానీ ఉమ్లింగ్లాలో మనుషులు నివసించరు. అందుకు చాలా అద్భుతంగా ఉండబోతుంది ఆ ఊరు, చాలా చలిగా కూడా ఉండబోతుంది.
When you wanna be loved by everyone, you get fooled by anyone so easily. I'm lost. You say you're tired, so am I. But without you, I'm lost. I'm lost.
Komic village కి ఇప్పుడే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి 4587 మీటర్ల హైట్, అంటే దాదాపు 15,000 అడుగుల హైట్ లో ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారంటే, తిప్పి కొట్టారంటే మీరు 10 నుంచి 15 ఇండ్లు కూడా ఉండి ఉండకనే. ఇక్కడ ఉన్న జనాభా వచ్చేసి 130 మంది. ఆ 130 మందిలో 90 మంది మగవాళ్ళు ఉంటే 40 మంది ఆడవాళ్ళు ఉన్నారు. ఉన్న 130 మందిలో 90 మంది మగవాళ్ళు ఎందుకున్నారు, 40 మంది ఆడవాళ్ళు ఎందుకున్నారు అనేసి మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ వచ్చేసి బుద్ధిజంని పాటించే మాంకులు ఎక్కువ ఉంటారు. మాంకుల్లో మగవారు ఎక్కువ ఉంటారు కదా, వాళ్ళతో కలిపి ఇక్కడ 130 మంది ఉన్నారు. అందుకు ఇక్కడ మగవారు ఎక్కువ ఉన్నారు. ఈ ఊరికి చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. ఒక స్పెషాలిటీ ఏంటంటే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన గ్రామము. మన కార్లు తీసుకొని ఇక్కడికి రావచ్చు. అది ఒక స్పెషాలిటీ అయితే, రెండో స్పెషాలిటీ ఏంటంటే ప్రపంచంలోనే ఎత్తైన ప్లేస్ లో ఉన్న రెస్టారెంట్ ఇక్కడే ఉందన్నమాట. మీరు ఇక్కడ బోర్డు చూడొచ్చు, అది రెస్టారెంట్, వరల్డ్స్ హైయెస్ట్ రెస్టారెంట్. 15,049 అడుగుల హైట్ లో ఉంటుంది ఈ రెస్టారెంట్. అదేంటి ఉమ్లింగ్లాలో కదా ఉంది అనేసి డౌట్ రావచ్చు. మేము వచ్చేసి ఈ హైయెస్ట్, ప్రపంచంలోనే హైయెస్ట్ రెస్టారెంట్ లో మ్యాగీ తింటా ఉన్నాం అనమాట. మ్యాగీ తిన్న తర్వాత ఒక టీ ఒక కాఫీ కూడా చెప్పాము. రాహుల్ కాఫీ తాగుతాడు, నేను వచ్చేసి టీ తాగబోతా ఉన్నాను.
अब तक मेरी
టేస్ట్ అయితే చాలా దరిద్రంగా ఉంది. అవును, ఉమ్లింగ్లాలో ఉంది, కానీ అది రెస్టారెంట్ కాదు, అది ఒక కేఫే అనమాట. కానీ ఇది ఒక ప్రాపర్ రెస్టారెంట్, ప్రపంచంలోనే అత్యంత హైట్ లో ఉన్న రెస్టారెంట్. ఈ Komic అనే ఊరు వచ్చేసి Kaza నుంచి దాదాపు 20-25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇందాక మనము Langza అనే ఊరికి వెళ్ళాం కదా, అక్కడి నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 2 మానస్ట్రీస్ ఉన్నాయన్నమాట, అంటే గొంపాలు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది ఒక గొంప.
అటు తిప్పానంటే అక్కడ మీకు కనిపిస్తా ఉంది కదా, అది వచ్చేసి ఇంకొక గొంప. ఈ మానేస్ట్రీని క్లోజ్ చేసేసి ఉన్నారు, అందుకు నేనైతే లోపలికి వెళ్ళి చూపించలేకపోతున్నాను. కానీ మీకు అక్కడ కనిపిస్తుంది కదా మానేస్ట్రీ, ఆ మానేస్ట్రీని అయితే క్లోజ్ చేయలేదు. సో అక్కడికి వెళ్ళి లోపల ఏముందో చూద్దాం. ఇక్కడ మీకు కనిపిస్తా ఉంది కదా, ఈ మానేస్ట్రీ పేరు వచ్చేసి తాంగ్ యూద్ మానేస్ట్రీ అనమాట. కొన్ని వందల సంవత్సరాల పురాతనమైనది. ఈ మానేస్ట్రీ వెనకాల ఒక ఆశ్చర్యకరమైన కథ ఉందన్నమాట. అదేంటంటే చాలా వందల సంవత్సరాల కిందట ఇక్కడ కరువు కాటకాలు వచ్చేసి తాగడానికి నీళ్లు దొరకలేదంట, తినడానికి తిండి దొరకలేదంట. అందుకు ఇక్కడున్న వాళ్ళు ఈ ఊరిని అంతా ఖాళీ చేసేసి ఇక్కడున్న మానేస్ట్రీలోని చాలా విగ్రహాలను తీసుకునేసి పక్కనే ఉన్న Hikkim అనే ఊరికి బయలుదేరారు. నెక్స్ట్ నేను హిక్కింకి వెళ్ళేసి అది కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే. కానీ ఇక్కడ మహాకాల్ దేవత అనేసి బుద్ధిజంలో అనమాట ఈ దేవత, మనకు మహాకాళి దేవత ఉంది కదా, అలాగా ఇక్కడ వాళ్ళకి బుద్ధిజంలో మహాకాల్ అనేసి ఒక దేవత ఉంది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు ఆ అమ్మవారిని. ఆ మహాకాల్ అమ్మవారి విగ్రహం మాత్రం ఎంత ప్రయత్నించినా గానీ తీసుకెళ్దామనేసి కదలలేదంట. అందుకు ఆ అమ్మవారికి పూజలు చేయడానికి ఒక బుద్ధిస్ట్ మాంక్ ఇక్కడే ఉండిపోయాడంట, ఇంత కరువు కాటకాల్లో కూడా. తర్వాత కొద్ది రోజులకి ఈ ఊర్లో ఒక భయంకరమైన భూకంపం వచ్చేసి ఈ ఊర్లో ఉన్న ఇండ్లన్నీ కూలిపోయాయంట, హిక్కింలో ఉన్న ఇండ్లన్నీ కూడా కూలిపోయాయంట. కానీ ఆ మహాకాల్ దేవత విగ్రహం మాత్రం చెక్కు చెదరలేదు. ఈ విషయాన్ని తెలుసుకున్న చుట్టుపక్కల గ్రామాల్లోని వాళ్ళందరూ తిరిగి ఇక్కడికి వచ్చేసి తలా ఇంత చందాలు వేసుకునేసి మళ్ళీ ఇక్కడ మానేస్ట్రీని అయితే నిర్మించారు. ఇందాక క్లోజ్ అయిపోయిందని చెప్పాను కదా, ఇప్పుడే మానేస్ట్రీ ఓపెన్ అయిపోయింది అనమాట. కింద ఒక ఫ్లోర్ ఉంది, పైన ఒక ఫ్లోర్ ఉంది. కిందున్న ఫ్లోర్ లో వీడియోస్ తీయకూడదని రాసున్నారు, కానీ ఇక్కడ వీడియోస్ తీయొచ్చు అని చెప్పారు. ఆ సౌండ్స్ విన్నారా? కింద వచ్చేసి పెద్ద పెద్ద పూజలు జరుగుతూ ఉన్నాయన్నమాట. అవే ఆ సౌండ్స్. ఇక్కడ చూసారంటే మీరు చాలా గౌతమ బుద్ధుల వారి విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారంటే మీకు ఇంకా వేరే వేరే విగ్రహాలు కూడా ఉన్నాయి, మనకు వీటి పేర్లు తెలియదు. సో ఒకసారి చూసేయండి, ఇక్కడ నుంచి బయలుదేరదాం. మనం ఇప్పుడే వచ్చాము Hikkim అనే ఊర్లోకి. నా వెనకల కనిపిస్తా ఉంది కదా, అదే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఉండే పోస్ట్ ఆఫీస్ అన్నమాట. ఇక్కడ ఉన్న పోస్ట్ ఆఫీస్ కూడా పోస్ట్ డబ్బా రూపంలో ఉంటుందన్నమాట. చూడ్డానికి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. మీరు ఇక్కడ నుంచి లెటర్స్ రాయాలంటే ఇక్కడ చిన్న షాప్ ఒకటి కనిపిస్తా ఉంది కదా, అక్కడ మీరు పోస్ట్ కార్డులు కొనుక్కోవచ్చు. ఈ చిన్న షాప్ లో అయితే మీకు రకరకాల ఫోటోలు, స్పితి వ్యాలీకి సంబంధించిన ఫోటోలు ఉన్న పోస్ట్ కార్డులు అయితే చాలా అంటే చాలా లభిస్తాయి. మీరు ఏ పోస్ట్ కార్డు తీసుకున్నా గానీ 30 రూపాయలు. ఈ ఊరు కూడా చాలా అంటే చాలా చిన్న ఊరు. తిప్పి కొడితే 20 ఇండ్లుంటాయి. జనాభా వచ్చేసి 100కు లోపుగానే ఉంటుంది.
ఈ పోస్ట్ ఆఫీసు సముద్ర మట్టానికి 14,567 అడుగుల హైట్లో ఉంటుంది. అంటే 4,440 మీటర్ల హైట్.
వీడియో ఎలాగుంది? చాలా నచ్చింది కదా? ఒక్కసారి వ్యూ చూడండి, ఇంకా వీడియోని ఆపేద్దాము. ఇక్కడి నుంచి మొదలు పెట్టారంటే ఇక్కడి దాకా అటు చూస్తేనేమో సూర్యాస్తమయం అవుతుందన్నమాట. చూసారా, ఉషా కిరణాలు వస్తా ఉన్నాయి. అంటే ఉషా కిరణాలు ఉదయాన్నే వస్తాయి, ఇవి అస్తమ కిరణాలు వస్తా ఉన్నాయి. సో నిజంగా నాకైతే ఈరోజు చాలా చాలా మంచి ప్లేసెస్ కవర్ చేశాననేసి చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు కూడా మనము అదే సెవెన్ పైన్స్ అనే హోమ్ స్టేలోనే ఉండబోతున్నాము. కాస్ట్ కూడా సేమే, 1200 రూపాయలు ఒకరికి. రాత్రి భోజనం, ఉదయాన బ్రేక్ఫాస్ట్ రెండు అందులోకి ఇంక్లూడ్ అయి ఉంటాయి. వీడియోని చివరిదాకా చూసిన మీ అందరికీ చాలా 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 thanks. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.
ఇక్కడితో ఈ వీడియోని ఆపేస్తున్నాను. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను. నేను మీ జగదీష్.